పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలోని చేజర్ల గ్రామం నర్సాపేటకి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది కపోతేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి శివ చక్రవర్తికి చిన్న స్టోరీ ఉందండి. ఈ ఆలయాన్ని ఆ పేరుతో పిలవటానికి మహాభారత ప్రకారం ఒక కథ ఉందండి. మాంధాత కుమారుడైన శిబి చక్రవర్తికి మేఘదాంబరుడు, జీమూతవాహనుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఇక్కడ తపస్సు చేయటానికి వచ్చారని, వారు రెండు లింగాలుగా అక్కడ ఉన్నారని, వారిని వెతుకుతూ వచ్చిన శిబి చక్రవర్తికి రెండు లింగాలు కనిపించాయని, అందువల్ల ఆయన అక్కడ 100 యాగాలు చేయాలి సంకల్పించారని, వారిని పరీక్ష చేయటానికి శివుడు ఒక వేటగాని వల్లే, బ్రహ్మ ఒక బాణంలాగాను, విష్ణువు ఒక కపోతంలాగా అక్కడికి వచ్చారని, వేటగానితో తరంబడుతూ వచ్చిన పావురం శిబి చక్రవర్తి దగ్గరికి వచ్చి శరణు వేడుకుందని, శిబి చక్రవర్తి శరణు ఇచ్చారని, అభయం ఇచ్చారని, అక్కడికి వేటగాడు వచ్చి ఆ పావురాన్ని తనకి ఇవ్వకుంటే తాను తన కుటుంబం మొత్తం ఆకలితో అలమటిస్తామని చెప్పారని, చివరకు శిబి చక్రవర్తి పావురం ఎత్తు మాంసాన్ని తన శరీరంలోంచి తీసి ఇస్తానని చెప్పి ఒకవైపు త్రాసులో పావురాన్ని నుంచి, రెండో వైపు తన శరీరంలోంచి కొంత భాగం మాంసాన్ని రెండో వైపు ఉంచారు. అయినా కూడా అది సరితూగదు. చివరికి తనే తల కూడా నరికేసి త్రాసులో పెట్టారని, అక్కడ అతని త్యాగశీలికి మెచ్చి దేవతలు అతన్ని పునర్జీవుణ్ణి చేసి వరం కోరుకోమన్నారని, తనకు తన పరివారానికి కైలాస ప్రాప్తిని కోరుకుంటాడు అని, పరివార సమేతంగా తమ శరీరాలు లింగాలుగా కావాలని కోరాడని, అలా తలలేని శిబి మొండమే కపోతేశ్వర లింగమైందని స్థల పురాణం చెప్తున్నారని అక్కడ చెప్పారండి. ఇక్కడ కోటి లింగాల దాకా ఉన్నాయండి. చూడండి, అన్నీ కూడా ఒక్కొక్క లింగం ఒక్కొక్క పేరు. చాలా వరకు ఈ ఆలయం శిథిలమైపోతూ ఉందండి. అంతకుముందు నేను 10 సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు అంతా కూడా బాగా ఇదైపోయింది. ఒక్కొక్క ఆలయం లోపల ఉంది చూడండి శివాలయం, శివుడు. బావిలో నీరు లేవు. ఇదిగోండి శ్రీ భువనేశ్వర స్వామి 9 చాలా ఉన్నాయండి లింగాలు, కొన్ని మరుగున పడిపోయాయి. శ్రీ శంభు లింగేశ్వర స్వామి చుట్టూతా ఉన్నాయండి లింగాలు. కోటి లింగాలు ఉన్నాయి ఇక్కడ అని అంటారు. నాకు తెలిసి ఇక్కడ పొంగలి పెడతారండి. ఎవరి పొంగలి వాళ్ళే పెట్టుకుంటారు. అత్త కోడళ్ళైనా అమ్మ కూతుళ్ళైనా ఎవరైనా సరే ఎవరి పొంగలి వారే వండి అక్కడ వడ్డించాలంటండి స్వామివారికి. ఎవరి పొంగలి వాళ్ళే అలా మోసుకొని తిరుగుతారట. ఇక్కడ అది విశేషం అంట. వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుందంటండి. అలాగే ఇక్కడ మా నాన్నగారు వాళ్ళు నా చిన్నప్పుడు మా నాన్నగారు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ ఆలయంలో నిద్ర చేస్తే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కావాలంటే ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పి అనుకునేవారండి.
కపోతేశ్వర ఆలయం చతురస్రాకారంగా ఉన్న వేదికపై ప్రతిష్ఠించబడి ఉందండి. ఈ లింగం కరచరణములు శిరస్సు లేని మనుష్యుని ఊర్ధ్వస్థలము వలె కనిపిస్తుంది. ఈ మొండం యొక్క రెండు భుజాల స్థానంలో రెండు రంధ్రాలు ఉన్నాయి. కుడి భుజం రంధ్రంలో సుమారు ఒక బిందె పోయగానే రంధ్రం నిండిపోతుందంట. రెండో రంధ్రంలో పోస్తే నిండదట. అది యజ్ఞస్థలంలోకి పోతుందట ఆ నీరు. కుడి భుజంలో పోసిన నీటిని ప్రతి ఉదయం కుంచెలతో తీస్తారట. ఆ జలం వచ్చి మాంసం వాస వస్తుందని చెప్తున్నారు. లింగాకృతిపై ఉన్న చిన్న చిన్న రంధ్రాలు కనిపిస్తూ ఉంటాయండి. ఆ రంధ్రాలు శిబి చక్రవర్తి శరీరం నుండి కత్తితో మాంసం తీసినప్పుడు వచ్చిన కత్తిఘాట్లని చెప్తూ ఉన్నారు. ఇక్కడ నందీశ్వరుడు కుడి చెవితో వీక్షిస్తూ ఉంటాడంటండి. ఇక్కడ పొంగలి చేసిన వాళ్ళు నందీశ్వరుడు ముందు పెడతారు, కొంచెం నైవేద్యంగా అక్కడ చెల్లిస్తారు. అక్కడ ఉన్న జీవచరాలు అంటే పావురాళ్ళు, అక్కడ మర్రి చెట్టు పెద్దది ఉందండి. అక్కడ ఉన్నాయి కానీ అవి కాలభైరవుడు కానీ వచ్చి అవి సేవిస్తూ ఉంటారు. ఆలయంలో చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయండి. దశసహస్ర లింగం కూడా ఉంది ఇక్కడ. ప్రతిదీ నేను చూపించడానికి ట్రై చేశాను. అక్కడ ఉన్న లింగాలన్నీ కూడా చూపించడానికి మీకు ట్రై చేశాను. ఇక్కడ దత్తాత్రేయ, నగరేశ్వర, కోటేశ్వర, నిమ్మభక్తురాలు, చిదంబరేశ్వర ఆలయం, మార్కండేయ, కాళేశ్వర ఆలయం ఉన్నాయండి. ఇక్కడ శివరాత్రికి చాలా బాగా చేస్తారంటండి. నేను ఇవన్నీ కూడా ఒక బుక్, అక్కడ చరిత్ర బుక్ తీసుకున్నాను. ఆ బుక్లో ఉన్నాయి. కపోతేశ్వర స్వామివారి దర్శనం అండి. అభిషేకం జరుగుతున్నది. పునర్దర్శన ప్రాప్తిరస్తు. అమ్మవారు చాలా బాగున్నదండి. అమ్మవారు చక్కగా మీకు ఇక్కడ ఉన్నాయి మొత్తం కూడా చూపించడానికి ట్రై చేశానండి. Thank you. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.